Welcome to M R R News. Palnadu జిల్లా నరసరావుపేటలో మధార్ వలి అనే యువకుడు సెల్ఫీ వీడియోపై నరసరావుపేట డీఎస్పీ నాగేశ్వరరావు వివరణ ఇచ్చారు. మదార్ వలి పోలీసులపై చేస్తున్న ఆరోపణలు అన్ని అవాస్తవం అన్నారు. నరసరావుపేట రూరల్ సీఐ పసుపులేటి రామకృష్ణ, కానిస్టేబుల్ బాబు డబ్బులు అడగలేదని తెలిపారు. మదార్ వలిని నేను విచారణ చేశానని, పొరపాటున తాను భయపడి చెప్పానన్నాడని తెలిపారు. బైక్ చోరీ కేసులో ఉంటే నీ పేరు నమోదు చేస్తాం, లేకపోతే పెట్టము అని చెప్పానని, నాదే తప్పు అని మదార్ వలి చెప్పినట్లు డీఎస్పీ వివరించారు. సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసి పోలీసుల మీద అవాస్తవాలను ప్రచారం చేయొద్దని తెలిపారు. జరిగిన ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి పోలీసులు తప్పు ఉందని తేలితే చర్యలు తీసుకుంటామని తెలిపారు. సోషల్ మీడియాలో పోలీసులపై అవాస్తవాలను ప్రచారం చేయొద్దని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సాక్షి టీవీలో మదార్ వలి ఎలియాస్ తిక్కా అన్న అతను ఏదో పోలీసులపైన ఆరోపణ చేసినట్టు ఒక వీడియో సర్క్యులేట్ అవుతూ ఉంది. ఆ సర్క్యులేట్ అవుతున్న వీడియో అంతా కూడా అవాస్తవం. ఎందుకంటే మదార్ వలి ఎలియాస్ తిక్కా అనే అతను మళ్ళీ తర్వాత మా దగ్గరికి వచ్చి, నేను భయపడిపోయి నా పేరేమన్నా ఆ యొక్క దొంగతనం కేసులో పెట్టారేమోనని చెప్పేసి దాన్ని నుంచి తప్పుకోవటం కోసం ఆ వీడియో ఒకటి పంపించడం జరిగింది. ఆ తర్వాత మరలా వచ్చి సిఐ గారు కానీ, సిఐ నరసరావుపేట రూరల్ రామకృష్ణ, అదేవిధంగా కానిస్టేబుల్ సురేష్ బాబు పెట్టలేదు, నన్నేం అడగలేదు అని డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. రియల్గా కేసులో నువ్వు ఉంటే పెడతాం, లేకపోతే నిన్ను పెట్టం, కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కావాలని మళ్ళీ దీన్ని సర్క్యులేట్ చేసి పోలీసుల పైన బురదలటం కరెక్ట్ కాదు. మీ ద్వారా నేను తెలియజేస్తుంది ఏంటంటే, ఈ వాస్ అవాస్తవాలని సర్క్యులేట్ చేసే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాం భవిష్యత్తులో కూడా. కాబట్టి అతనే ఖండన ఇవ్వడం జరిగింది, తిక్కానే అతనే ఖండన ఇవ్వడం జరిగింది. నేను భయపడిపోయి ఈ రకమైనటువంటి ఇది పెట్టాను, కాబట్టి నన్ను పోలీసులు ఏమనలేదు అని చెప్పేసి అతను చెప్పడం కూడా జరిగింది. దీనిపైన మేము కూడా సరైన విచారణ చేసి, ఒకవేళ మా మా వైపున ఏదన్నా, మా పోలీసుల వైపు ఏదన్నా తప్పు ఉంటే డెఫినెట్గా మా వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకుంటాం. ఇందుట్లో అవాస్తవం అది, అతను భయపడి చేసిన దుష్ప్రచారమే కానీ దాన్ని అతను తెలుసుకున్నాడు. తర్వాత కూడా కొంతమంది దీన్ని సర్క్యులేట్ చేస్తున్నాడు. ఇది కరెక్ట్ కాదని మీ ద్వారా ఖండిస్తూ ఉన్నాను.